ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదిన ప్రవర్తమానమవుతోంది. రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగంలో NAREDCO పాత్ర అత్యంత ప్రభావవంతంగా ఉంది. NAREDCO పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత ప్రభుత్వ హౌసింగ్ అండ్ అర్బన్ అఫేర్స్ ఆధ్వర్యంలో స్వయం ప్రతిపత్తి కలిగిన స్వీయ నియంత్రణ సంస్థగా స్థాపించబడింది. ప్రభుత్వ పరిశ్రమలు మరియు ప్రజలు వివిధ సమస్యలు, పరిష్కారాలను ముఖాముఖిగా చర్చించుకునేందుకు NAREDCO ఒక వేదికగా మారింది. నూతన సాంకేతికాలను ప్రోత్సహించడం, ప్రాథమిక డిమాండ్ను ప్రోత్సహించడం మొదలైన వాటి ద్వారా రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిని ప్రోత్సహించడం NAREDCO లక్ష్యం. NAREDCO Telangana తన ప్రాపర్టీ షోలు మరియు సదస్సుల ద్వారా, ఇతర ఇంటర్ఫేస్ల ద్వారా పారదర్శకంగానే కాకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో పలు కార్యక్రమాల ద్వారా ప్రజలకు సమాచారం అందిస్తోంది. అయితే ఇప్పుడు National Real Estate Development Council ఫిబ్రవరి రెండు, మూడు తేదీల్లో ఢిల్లీలో పదహారవ జాతీయ సదస్సు ఢిల్లీలో నిర్వహించనున్నట్టు ఆ సంస్థ అధ్యక్షుడు జి haribabu తెలిపారు. మారుతున్న స్థిరాస్తి ముఖ చిత్రం ఇతివృత్తంలో నిర్వహిస్తున్న ఈ సదస్సుకు ప్రభుత్వ అధికారులు, పరిశ్రమ పెద్దలు, పెట్టుబడిదారులు, కొనుగోలుదారులు ధరణి ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. కొనుగోలుదారులకు నమ్మకం కలిగించేలా నిర్మాణదారులు వ్యవహరించాల్సిన తీరుపై చర్చించనున్నట్టు తెలిపారు. ఈ రంగంలోని పెట్టుబడిదారులు ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో పన్నులు కడుతూ తక్కువ వడ్డీకి బ్యాంకు రుణాలు తీసుకుని ప్రాజెక్టులు పూర్తి చేయడంపైన చర్చిస్తామని చెప్పారు. ఈ రంగంలో నల్లధనాన్ని పూర్తిగా నిర్మూలించడమే వచ్చే ఇరవై ఐదేళ్ల లక్ష్యమని పేర్కొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా focus news Telugu ను Subscribe చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.